నమస్కారం, ADN NEWSకి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ కేంద్రమైన వెంకటగిరి పట్టణంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కురుగుండ్ల రామకృష్ణ ఎన్నికల ప్రచారంలో భాగంగా నందమూరి తారక రామారావు వారసుడు సినీ హీరో తారకరత్నచే రోడ్ షో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కురుగుండ్ల రామకృష్ణ మాట్లాడుతూ, నేను నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి చేశానని, నా వద్ద లబ్ధి పొందిన వారే వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని, ఈసారి ఎన్నికలు నీతికి అవినీతికి మధ్య పోరాటం సాగుతుందని, కావున కార్యకర్తలే నా బలం అని తెలిపారు. అయితే పదవి మీద తనకు ఆశ లేదని, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను కాదంటే స్థానిక రాజాలకు స్థానం కల్పించే విధంగా ప్రయత్నాలు చేశానని తెలిపారు. అందుకు వారు నిరాకరించడంతో వారి పాదాభివందనం చేసి క్షమాపణ కోరానని, అయినా వారు కనికరించలేదని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు.
మరి మొన్న కూడా మీరేమైనా పోటీ తెలుసుకుంటే మీరు చెయ్యండి, నేను తప్పుకుంటానని కూడా చెప్పాను. అయితే వాళ్ళ పాదాభివందనం చేసుకుని కాళ్ళు పట్టుకుని కూడా నేను వేడుకున్నాను. అయితే కూడా వాళ్ళు క్షమించలే. దానికి నేను చేయలేను. నేనైతే నా బాధ్యతగా నేను వాళ్ళ కాళ్ళకి దండం పెట్టి మరి సర్వజ్ఞ గారికి కానీ సాయికృష్ణ గారికి కానీ అందరికి కూడా మరి చెప్పాను, మీరు కానీ ఉండదలుచుకుంటే ఉండండి, నాకు రెండు రోజులు ఉన్నాను, అభివృద్ధి చేద్దామని చెప్పని కూడా చెప్పాను. నాకు వద్దు అని అన్నారు. ఆ తర్వాత లాస్ట్లో మూడో ఫేస్లో మరి నాకే ఇచ్చాడు.
చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు వచ్చే ఎన్నికలు ఎంత కీలకమైందో మీ అందరికీ తెలిసిందే. న్యాయానికి అన్యాయానికి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న పోటీ ఇది. న్యాయానికి ధర్మానికి మీ చేయూతనిస్తారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ, మన రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, మన భావితరాల వారు భవిష్యత్తు బాగుండాలన్నా, మంచి చదువు కానీ ఉపాధి కానివ్వండి, మన భావితరాల వారు బాగుండాలన్నా మన చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయమని మీ అందరినీ నేను అడుగుతున్నాను. అలాగే నాకెంతో సుపరిచితులు, ఒక నాయకుడిగా కాకుండా మాకు ఒక పెద్దన్నలాగా ఇప్పుడు కాదు పరిచయం నాకు మా రామకృష్ణ అన్న.